చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏదైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే అది సాల్వ్ చేసేదానికంటే కూడా తాత్కాలికంగా కప్పెట్టే ప్రయత్నాలు చేయటం మాత్రం బాగా నేర్చుకుంది. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతి ఇష్యూ అలాగే చేస్తూ ఉంది. ఉద్యోగులు కానీ లేకపోతే అమరావతి ఇష్యూ అయితే మరీ రగిలిపోతూ ఉన్నారు వాళ్ళు. అమరావతి ప్రాంతంలో ఏం జరుగుతుంది, వాళ్ళ బాధలు ఏవైతే ఉన్నాయో ప్రపంచానికి తెలియనియకుండా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరును వాడుకొని గడిచిన 5 ఏళ్ళు రాజకీయం చేశారు. వాళ్ళని జేఏసీలుగా ఫామ్ చేసి మొత్తాన్ని ఒక తాటి మీద తెచ్చి మొత్తం ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున విమర్శలు చేసేలా పోరాడేటట్టు చేశారు ఆయన బ్యాక్ ఎండ్లో ఉండి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక అమరావతి ప్రాంతంలో డెవలప్మెంట్ గురించి కానీ, అమరావతి ప్రాంత రైతుల సమస్యల గురించి కానీ ఏదైనా ప్రస్తావిస్తే 18 నెలల కాలంలో కనీసం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టిన దాఖలాలు. నిన్న మీటింగ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు రైతులతోటి. అప్పుడు రైతులతోటి మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ జేఏసీ నాయకులతోటి లేకపోతే రైతులతోటి మాట్లాడుతున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు అంటారు, మీరు వర్గాలుగా విడిపోయటం మంచి పద్ధతి కాదు, ఎవరికి వాళ్ళకి నచ్చినట్టు సోషల్ మీడియాలో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, సరైనది కాదు, అందరం ఒక తాటి మీద ఉండండి, అందరం కలిసి అమరావతిని అభివృద్ధి చేసుకుందాం, నా ఆలోచన ప్రకారం నేను అడగంగానే మీరు అందరూ భూములు ఇచ్చారు, నేను ఆ ప్రయారిటీ లిస్టులో మీరు తీసుకొని మీరే ఆ ఫలాలు ముందు తినేటట్టు చేస్తాను, అమరావతి అనేది రెండుగా చీలింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మాటల ప్రకారం అర్థమవుతా ఉంది. అంటే వర్గాలుగా విడిపోయి ఉన్నారు, అందరూ కలిసి ఒక తాటి మీదకి రండి, సోషల్ మీడియాకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి ఎట్లా పడితే అట్లా మాట్లాడొద్దు ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సూటిగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి వర్గాలుగా విడిపోయారు అంటే అమరావతి ప్రాంతంలో జరుగుతున్న ప్రతిదీ జనాలు బయట ప్రపంచానికి అక్కడ చెప్తాం మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఇష్టపడట్ల. ఇక ఇప్పటికిప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంత రైతులతోటి, అమరావతి ప్రాంత జేఏసీ నాయకులతోటి మీటింగ్ ఎందుకు పెట్టారని చూస్తే నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 15 బ్యాంకులు అంటే మన రాష్ట్ర స్థాయి బ్యాంక్ కార్యాలయాలు అక్కడ నెలకొల్పుతూ ఉన్నారు. దాని ద్వారా 5,000 మందికి ఉపాధి, 1300 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఐదని చెప్తున్నారు. కానీ అంతైతే ఉండదని నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే 5,000 మందికి ఉపాధి కలిగేది దాన్ని ఏమి ఇది రాష్ట్రానికి ఏమన్నా ఉపయోగపడేది అయితే కాదు అని మన టాల్కం పౌడర్ వంశీ కూడా చెప్పాడు. అక్కడ 15 బ్యాంకులు పెడితే మరి ఆ బ్యాంకులు సేవలు అందుకోవడానికి జనాలు అక్కడ సరిపడినంత ఉన్నారా ఐదని. కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక కీలకమైన మాటలు మాట్లాడాడు. అమరావతి జేఏసీ నాయకులను, అమరావతి రైతులను ఎందుకు పిలిచారు ఐదు తెలుసుకోవాలని చూసిన వాళ్ళు మాలాంటి వాళ్ళకి కానీ లేకపోతే వివిధ జనాలకి ఏమర్థమైందంటే, వాళ్ళు జేఏసీగా విడిపోయి రేపు నిర్మలా సీతారామన్ గారు వస్తే అందరు రోడ్డెక్కి ధర్నా చేసినా లేకపోతే ఎవరైనా కానీ నిర్మలా సీతారామన్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినా కేంద్రం లెవెల్లో అమరావతి పైన మళ్ళీ నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది వచ్చింది. కనుక ఏమి లేవు అని చెప్పి కప్పెట్టే ప్రయత్నంతో నిన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఏర్పరిచి వాళ్ళ డిమాండ్లు వినేదానికంటే కూడా ఈయన డిమాండ్ వాళ్ళ ముందు పెట్టారు.
అదేం డిమాండ్ అంటే భూసేకరణ ఇంకొక 50,000 ఎకరాలు కావాలని. ఇప్పుడు ఉంది 54,000 ఎకరాలు, ఆ మిగిలిన 46,000 ఎకరాలు 44,000 ఎకరాలు కావాలి. మళ్ళీ భూసేకరణ చేస్తే ఇది ఒక మెగా సిటీ అయింది. ఇప్పుడున్న పరిస్థితులు 50,000 ఎకరాల్లో రాజధాని కట్టాలంటే అది ఒక మున్సిపాలిటీ అయిపోద్ది లేదా కార్పొరేషన్ అయిపోద్ది. మనకు కావాల్సిన మెగా సిటీ కాబట్టి మిగిలిన ల్యాండ్ కూడా కావాలంటారు. ఇది డెవలప్ చేయలేదు కానీ అది కావాలంట. అందులో ఏం పడతారంట, ప్రపంచ స్థాయి ఎయిర్పోర్టు, ప్రపంచ స్థాయి రైల్వే స్టేషన్ అవన్నీ కడతారంట. ఇప్పుడున్న ల్యాండ్ తోటి అయితే కంపెనీలకు ల్యాండ్ సీటానికి ల్యాండ్లు లేవంట. అవి ఏమైపోయినాయి ల్యాండ్లన్నీ? ఫ్లాట్లు పంచింది లేదు, ల్యాండ్స్ కంపెనీలకి గీయటానికి లేవు, అంతే భూమి అంతా అయిపోయింది అప్పుడే. అంత ల్యాండ్ నేను అనుకున్న విజానికి అయిపోయింది. అది ఏమి కట్టింది లేదు, ఏం మొదలుపెట్టింది లేదు, ఏమైపోయింది ల్యాండ్. ఆ రైతులు పాపం వాళ్ళు అన్ని 22 డిమాండ్లతో వస్తే గట్టిగా ఆంధ్రజ్యోతి ఈనాడు కూడా ప్రచురించాల. 2-3 డిమాండ్లే రాశారు ఆ ఈనాళ్ళు అయితే మరీ ఘోరంగా. వాళ్ళు ఒకటి అడిగింది మాకు ఎఫ్ఎస్ఐ ఏదైతే ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ఎక్స్టెన్షన్ అంటే ఆ స్క్వేర్ ఫీట్ లెక్కలో వేసే దాంట్లో మాకు 2.8 ఇస్తున్నారు ఎకరానికి, మాకు 3.5 కావాలని చెప్పి అదొకటి అడగటం. ఆ తర్వాత మాకు క్యాపిటల్ ఇన్సెంటివ్స్ ఉంటాయి కదా, గడిచిన 5 ఏళ్ళలో క్రయ విక్రయాలు జరగలేదు కదా, అమ్మకాలు కొంటాలు, అందుకని చెప్పి క్యాపిటల్ ఇన్సెంటివ్స్ అనేది ఇంకొక 5 ఏళ్ళు పెంచండి అని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయండి. 2015 నుంచి 19 దాకా ఎలా ఇచ్చారు అలాగే ఈ 5 ఏళ్ళు కూడా ఇప్పించండి అని చెప్పి అదొకటి. ఇంకోటి ఏదో రాశాడు, 2000 మంది రైతులు ఇంకా భూసేకరణ 29 గ్రామాలు ఇవ్వలేదు, వాళ్ళ దగ్గర నుంచి భూమి కూడా ఎలా తీసుకుంటారో అని చెప్తే మేము తీసుకుంటాం, 15 రోజుల్లో నోటిఫికేషన్ వదులుతాం అని చెప్పారు. అంటే భూసేకరణ మీదే ధ్యాస ఉంది చంద్రబాబు నాయుడు గారికి. వాళ్ళు పెట్టినటువంటి 22 డిమాండ్లనే చంద్రబాబు నాయుడు గారు ముందు పెట్టింది కూడా వాళ్ళు పేపర్లో రాయలేకపోయారు. అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది, ప్రపంచంలో అమరావతి గురించి గతంలో మాట్లాడిన వాళ్ళు భవిష్యత్తులో అమరావతిలో జరుగుతున్న పరిణామాలు నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళ దాకా చేరకూడదు. మరి ఆ చేరకూడదు అనుకున్నప్పుడు ముందస్తు జాగ్రత్త 18 నెలల కాలంలో వాళ్ళు పిలిచి మీటింగ్ ఎందుకు పెట్టలేదు, నిన్న ఎందుకు పెట్టారు? నిర్మలా సీతారామన్ గారు వస్తున్నారు, ఆ ముందు ఏదైనా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏదైనా వెళ్ళిందనుకో మనకి ఇబ్బంది, మనకు వచ్చే లోన్స్ అన్ని ఇబ్బంది పడతాం, అందుకని చెప్పి మనకి ఏం జరగకూడదు గారు నిన్న పిలిచి మీటింగ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా అమరావతి ప్రాంతం మీద నిజంగా ప్రేమ చూపిస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఈ ఒక్క స్టేట్మెంట్ తోటి అర్థమవుతా ఉంది. ఆయన అమరావతి ప్రాంతం మీద నిజంగా ప్రేమ చూపించుంటే వర్గాలుగా చీలేవాళ్ళు కారు. అమరావతి ప్రాంతంలో రైతులు వర్గాలుగా చీలారు అని చెప్పి మీ నోటితో చెప్తున్నారు. ఈరోజు వర్గాలుగా చీలేవాళ్ళు కాదు కదా మీరు నిజంగా వాళ్ళ మీద ప్రేమ చూపించుంటే. అంటే మీ ప్రేమ అంతా తాత్కాలికంగా చెప్పే మాటలే. ఆ రోజు మీరు లేపిన ఘర్షణ గొడవలు అంతా ఇంత కాదు. మరి ఈరోజు ఆ గొడవలు లేపిన దానికి మీరు ఏం చేస్తున్నారు అంటే ఏమి చేయట్లే. ప్రతిదీ మీరు తాత్కాలికంగా కప్పెట్టే ప్రయత్నం. అది ఎప్పుడు బ్లాస్ట్ అయిద్దో తెలియదు. అవన్నీ శాశ్వత పరిష్కారాలు దిశగా ఎల్లవా. ఇంకా శాశ్వతంగా ఇంతే కొట్లాట్లు, ఇంతే గొడవలు, ఇదే ఇంకా మీ ప్రభుత్వంలో ఇలాగే ఉంటాయి. ఒక ఇష్యూకి పరిష్కారం, శాశ్వత పరిష్కారం మీరు ఎప్పుడు చూపించలేరు.